నువ్వు గమ్ముగా ఉండు. ఈ బంధన పనులు వాళ్ళంతా
కాదమ్మా మీకు.
ఇది నేను పొల్లు కట్టి చూడ మర్చిపోయి తీసుకున్నా. ఎందుకు తెచ్చారన్నా? ఇక్కడ నుంచి మీరు శాల్వాలు బొకేలు అవన్నీ తేకూడదు.
వర్షం కదా.
ఏం
సార్ రండి, సార్ సార్.
పదండి.
సార్, పద పద సార్, పద సార్, పద సార్.
అంతే కదా, మేము బయలుదేరినప్పుడు ఎండ.
వెనకొచ్చండి, ప్రెస్ అందరూ వెనకొచ్చండి. బెదరు కొద్దిగా వెనకొచ్చి.
వీరభద్రం
రాండి సార్, రాండి సార్, కొంచెం ముందు రా సార్.
వెనక్కి నడవడం వానలో.
చలో వెనక్కి వచ్చాను.
పదండి, తొందర తొందరగా పదండి.
కొంచెం కొంచెం సార్, కొంచెం సార్, సార్.
అక్కడ
లాస్ట్ ఇయర్ మొత్తం 3.5 మొత్తం జీరో మొత్తం కిందకి కింద కాబట్టి క్లోజ్ అయింది.
ఇదంతా
మొత్తం నీట్గా మళ్ళీ అంటే ఇక్కడ 2.5 లక్షలు వస్తే కరెక్ట్గా వస్తాయి మేడం.
2.5 లక్షలు వస్తాయి.
ఇక్కడ వస్తాయి మేడం, కట్ట దగ్గరికి వస్తాయి కిందకి మేడం. అక్కడైతే ముందు ముందు రావాలంటే 3.5 లక్షలు వస్తాయి.
ఇప్పుడు మన పరిస్థితి 90,000 వదులున్నారు, లక్ష ఈరోజు.
లక్ష మేడం, లక్ష. అవును మేడం,
అది ముందుగా మీరు ఎక్కువ వదిలేసి మళ్ళీ ప్రాబ్లమ్స్ తీసుకుంటే దాన్ని ఎట్లా చేయాలో చూసుకోండి కొంచెం వాటర్ని బట్టి చూసుకుంటా.
లేదు మేడం, ఆడ వచ్చే వాటర్ని బట్టి చూసి దాన్ని బట్టి చేస్తాం మేడం. అవును మేడం, ఆడ చూసుకొని ఇన్ఫ్లో వచ్చేదాన్ని బట్టి, రిజర్వాయర్కి వచ్చేదాన్ని బట్టి అవుట్ఫ్లో ఇస్తాం మేడం.
అదే నేను అప్పుడు కలెక్టర్తో చెప్పినప్పుడు కూడా ఆయన 4 లక్షలని అంతా చెప్పారు కదా మీరు.
దాని ప్రకారం. అవునవును మేడం, అవును మేడం,
4 లక్షలు ఉండదు, 2 లక్షల వరకే ఇది అవుతాను.
అది చేస్తాం
2 లక్షలు వస్తే కూడా మనకి ప్రాబ్లం కాబట్టి దాన్ని కొంచెం కేర్ఫుల్గా
మేడం. అట్లే మేడం. వీటన్నిటి కూడా ఇప్పుడు శాంక్షన్ ఇచ్చి మేడం, ర్యాంప్స్ అంతా కూడా మేడం, అవి కూడా అవును, అన్ని క్లోజ్ అన్ని టెంపరీ.
శాంక్షన్ వచ్చి డ్యామ్స్ అంతా స్టార్ట్ చేసేసేయండి. మళ్ళీ రేపు 20 మంత్ ఎండ్కి వర్షాలు వచ్చే లోపల మనం దాన్ని
అవును మేడం, పల్లిపాటు దగ్గర ఆల్రెడీ స్టార్ట్ చేశాం మేడం, అది జరుగుతుంది మేడం.
ఓకే
ఇది కూడా
కొండలలో నెలకొన్న కోనేటి
చేసే వాళ్ళకి సరిగ్గా చెప్పండి, బాగా చేయాలి సరేనా?
అదే మేడం,
రాయడువాడు.
ఏదో చేసామంటే లోకల్ వాళ్ళ ద్వారానే స్ట్రాంగ్గా చేయించండి ప్రతి ఒక్కటి.
లోకల్ వాళ్ళని పెట్టుకుని నేను ద్వారా చేపిస్తాను, చేయిస్తాను. అదే మేడం.
ఇది ఉన్న దాన్ని డౌన్ చేసేసారు పోయినసారి.
అది అయిపోయింది, అది అయిపోయింది, వదిలి ఇప్పుడు చేస్తున్నాంలే.
అప్పుడు
ఇప్పుడు వాళ్ళందరూ మాట్లాడుతున్నారు, దాన్ని బట్టి చేస్తాం. అప్పుడు అయిపోయింది, వదిలేయండి.
అమ్మా, ఆ దరి దగ్గర పారుతుందమ్మా పైకి.
అవును,
కాలువ అన్ని దగ్గర 7 మంది రైతులు అందరం తీసుకొచ్చేసాము. ఎవరు అబ్జెక్షన్ పెట్టారు?
వాళ్ళు మీడియం
ఎడిమిషన్ రైతు ఒక్క రైతు అబ్జెక్షన్ పెట్టి ఈ దిక్కుని చోట చెప్పుకోమన్నారు.
అవన్నీ కాదు కానీ ఇప్పుడు మీకు బ్రిడ్జ్ పడిందా?
బ్రిడ్జి కాదు సార్, బ్రిడ్జి వేసేసారు సార్.
బ్రిడ్జ్ అక్కడ వేసున్నారా? ఈయన కట్టాడుగా.
బ్రిడ్జి
బ్రిడ్జ్ అయిపోయింది కదా,
అది పంట కాలువలు మేడం, పొలంలో కాలువ, పంట కాలువ
పొలంలో
ఇది కూడా చేస్తాంలే, చేపిస్తాం.
డి గారు
ఎవరు చూడు, ఒక నిమిషం.
సైడ్ రా, సైడ్ రా.
ప్రజలకి రైతులకి ఉపయోగపడేది ఎవరు అడ్డుపడినా ఆగదు, అర్థమైందా? ఏది న్యాయమో అది తప్పకుండా దాన్ని చేస్తాం, అర్థమైందా? వాళ్ళతో కూర్చోబెడతాం, పిలుస్తాం, మాట్లాడతాం, కంప్లీట్గా చేస్తాం, సరేనా?
అన్ని దగ్గర అందరూ 40 మంది చేసేసుకున్నాము. ఆ ఒక్క రైతు ఒక్కడే అబ్జెక్షన్ పెడుతున్నాడు.
అందరూ మిగతా వాళ్ళని కూడా ఒప్పించి చేస్తాంలే, మిగతా వాళ్ళని కూడా ఒప్పించి చేస్తాం, అర్థమైందా?
పోయేటప్పుడు తీసుకుంటారు తల్లి. ఒక్క నిమిషం కొంచెం మీరు నిలబండి, మీకు వస్తారు. ఇటు రండి, వెళ్ళండి వెనక్కి. మీరు ఇటు అటు వెళ్ళండి వెనక్కి. డి గారు మీరు కూడా వెళ్ళండి. అసలు
కొంచెం వెనక వెనక రండి ప్రస్తుతం. నా కొంచెం వెనక్కి రానా అన్న, మీరు లాంగ్లో వస్తే అందరు తీసుకోవచ్చు, దగ్గర దగ్గర పోతే అందరు.
భద్రం, వెనకాల ఎవరు? అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలిసిందే, మన కోవూరు కాన్స్టిట్యున్సీ అన్నిటికన్నా మనకి ఇప్పుడు దేవుడి దయ వల్ల జలాశయాలు అయితే నిండిపోయి ఉన్నాయి. సోమశిల జలాశయం నిండుంది. దానివల్ల ఆల్రెడీ 1,00,000 క్యూసెక్ నీళ్లు వదలడం జరిగింది. గతంలో ఇది 2 ఉన్నాయి అప్పట్లో. సో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి పొర్లు కట్టని అధికారులు జాగ్రత్తగా పర్యవేక్షించాలని చెప్పి, దిగువ ప్రాంతంలో అటుపక్క మనకి ఎగువ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు వచ్చి మనకి వాటర్ ఎక్కువైనప్పుడు దిగువ ప్రాంతాలన్నీ ముంపుకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఎప్పుడైతే మనం దీని గురించి ఈ తుఫాన్ వస్తే పొర్లు కట్టలు ఇలా జరిగి మనకి పోయినసారి కూడా ఇబ్బందులు అయినాయి అని చెప్పి మనము ఇంటిమేట్ చేయంగానే కలెక్టర్ గారు, సీఎం గారు వెంటనే స్పందించి దానికి తగు ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పుడు తాత్కాలిక మరమ్మతుల కోసం మనకి నిధులు కూడా ఇమీడియట్ గా శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ కొన్ని దగ్గరల పనులు మొదలు పెట్టాం, మిగతా దగ్గరలు కూడా పనులు మొదలుపెట్టి పొర్లు కట్టలు పటిష్టత కోసం ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఒక్క పొర్లు కట్టలు మాత్రమే కాదు, రైతులకు కూడా ఎక్కడా ఇబ్బందులు లేకుండా రైతులకు అండగా ఉంటామని చెప్పి కూడా చెప్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకి తుఫాన్ వచ్చే ప్రాబ్లం ఉంది కాబట్టి తుఫాన్ షెల్టర్స్ అన్నీ రెడీ చేసుకోవాలని చెప్పి, అన్ని వేళలా ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండాలని, టోల్ ఫ్రీ నంబర్లు కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ లోతట్టు ప్రాంత ప్రజలు, మత్స్యకార సోదరులు వేటకి వెళ్ళొద్దు అని చెప్పి చెప్పినప్పుడు తప్పకుండా జాగ్రత్తలు పాటించాలి. ఎవరు కూడా అటువైపు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
సార్ రండి సార్, రండి సార్, రండి సార్.
జాగ్రత్తగా పోండి అయ్యా.
ఇది 30 సంవత్సరాల కెరీర్లో ఇంత మాత్రం వచ్చిన ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ చూసి ఇంత మాత్రం పోయిన వాళ్ళు లేరు.
ఏం వయసు? స్లోగా వయసు ఏం కావాలి చెప్పు.
అడగండి, మీరు అడగండి.
ఏంటమ్మా, ఏం చెప్పు?
జాగ్రత్త స్వామి, జాగ్రత్త.
నాకు ఏమి లేదు. ఎక్కడుంటావు నువ్వు?